అందరికీ వందనాలు. ఆదికాండము 13వ అధ్యాయము 10వ వచనం దగ్గర నుంచి 12వ వచనం వరకు చదువుకుందాము. కొన్నిసార్లు మనం కొన్ని నిర్ణయాలు తీసుకుంటాము, ఎందుకంటే మన జీవితం బాగుండాలి అని. అలాగే కొన్ని విషయాలలో మనం మనకిష్టం వచ్చినట్లు చేస్తాము. కొన్నిసార్లు మనం మన పక్కన ఉన్న వ్యక్తుల మాటలు కూడా వింటాము. అలాగే ఇక్కడ లోతు కూడా అబ్రహాముతో గొడవ అయిందని అక్కడ నుంచి అతనికి ఇష్టం వచ్చిన ప్రదేశానికి వెళ్ళిపోయాడు. ఆ ప్రదేశం ఎలాంటిదంటే లోతుకి ఎంతో ఇష్టమైనది, కానీ ఆ ప్రదేశం దేవునికి అస్సలు ఇష్టం లేనిది. కానీ అబ్రహాము మాత్రం తన ఇష్టం కాదు, తన నిర్ణయం కాదు, దేవుడు చూపించిన ప్రదేశానికి వెళ్ళాడు. అయితే ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏమిటి అంటే, మన సొంత ఇష్టం చేస్తే ఏమవుతుంది, దేవుని ఇష్టం చేస్తే ఏమవుతుంది అని. ఎవరి ఇష్టం చేస్తే మనం బాగుపడతాము, ఎవరి ఇష్టం చేస్తే మనం నాశనం అవుతాము. ఎవరి ఇష్టం, ఎవరి నిర్ణయం జరిగితే మనకి లాభం కలుగుతుంది, ఎవరి ఇష్టం చేస్తే మనకి నష్టం కలుగుతుంది అని. అబ్రహాము దేవుని ఇష్టం చేశాడు, దేవుని నిర్ణయం జరిగించాడు. లోతు తన సొంత ఇష్టం, తన సొంత నిర్ణయం మీద వెళ్ళాడు. అయితే అబ్రహాము దేవుని ఇష్టం చేసినందుకు ఒకటి, తన కుటుంబానికి, తనకు సంబంధించిన అందరికీ హెడ్గా ఉన్నాడు. కానీ లోతు మాత్రం తన కుటుంబం తనకి చెప్తే వినేటట్లు ఉన్నాడు. రెండు, అబ్రహాము ఆశీర్వాద సంతానానికి కారణమయ్యాడు, కానీ లోతు మాత్రం నాశనకరమైన సంతానానికి కారణమయ్యాడు. మూడు, అబ్రహాము అనేకమైన వాగ్దానాలను పొందుకున్నాడు, ఆశీర్వదించబడ్డాడు. కానీ లోతు మాత్రం ఉన్నవి కూడా కోల్పోయాడు. నాలుగు, అబ్రహాము రాజులను సైతం కొట్టినవాడయ్యాడు, కానీ లోతు మాత్రం రాజులు మొత్తం దోచుకునేవాడిగా అయ్యాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా ఎన్నో మనం చూడొచ్చు. అయితే ఇప్పుడు నీవు ఎలా ఉన్నావు? నీ ఇష్టం, నీ నిర్ణయం చేస్తున్నావా? దేవుని ఇష్టం, దేవుని నిర్ణయం చేస్తున్నావా? ఒకటి మాత్రం నిజం, మనం మన ఇష్టం మనకు ఎంతో నష్టాన్ని తెస్తుంది, కానీ దేవుని ఇష్టం మాత్రం మనకి ఎంతో లాభాన్ని తెస్తుంది. ఇప్పుడు మనం కనుక చూసినట్లయితే ఎన్నోసార్లు మన ఇష్టం చేశాము, ఎన్నోసార్లు మన ఇష్టం చేసి ఎన్నో కోల్పోయాము. అయితే ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, ఒక్కసారి నా నిర్ణయం తీసుకో, ఒక్కసారి నేను చెప్పింది విను, ఒక్కసారి నా ఇష్టం జరిగించు, ఎన్నో కార్యాలు నువ్వు చూస్తావు, ఎన్నో అద్భుతాలు నువ్వు చూస్తావు అని. మరి ఎక్కడైనా కానీ నీ సొంత నిర్ణయాల మీద, నీ సొంత ఇష్టాల మీద తలంచకుండా దేవుని ఇష్టం మీద, దేవుని చిత్తం మీద ఆధారపడతావా? ఒకవేళ ఇప్పటి నుంచి నువ్వు అలా ఆధారపడితే నీ అంత ధన్యుడు ఇంకా ఎవ్వరూ ఉండరు. నువ్వు ఎంతో ఆశీర్వదించబడతావు, నువ్వు ఎంతో ఎన్నింటినో స్వతంత్రించుకుంటావు. ఆమేన్. దేవుడు ఈ కొద్ది మాటల్ని దీవించునుగాక.